లేకుండా మళ్ళీ రావాల్సి ఉంటుంది.
ఎ- ఎక్కడ వచ్చి కూర్చున్నాడు ఆయన? ఇక్కడే కూర్చున్నాడా?
ఇక్కడ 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 మేము
ఆ, మీ మీ సీట్లో కూర్చున్నాడా? మీ సీట్లో కూర్చున్న హక్కు ఎంపీపీకి ఉందా? మరి ఎక్కడ కూర్చున్నాడు మీ సీట్లో?
దౌర్జన్యం అంటే ఏం చేస్తాము?
ఒకటి. రెండోది, ఆ, ఎవరు ఎంపీపీతో పాటు ఎవరెవరు వచ్చారు ఇక్కడికి?
వాళ్ళ వాళ్ళ తన చుట్టూ వాళ్ళంతా పేర్లు వీళ్ళ పేర్లు అయితే నాకు తెలియదు కానీ మొన్న
ఆ పేర్లు చెప్పండి. ఆ. ఆ. వై ఆ, గుణ. ఆ.
ఇంకా ఇంకా ఒక ఆరేడు మంది
ఆరేడు మంది. ఏం మాట్లాడాడు మీతో వచ్చి?
మాతో మాట అంటే వచ్చి కూర్చున్నారు.
ఆ.
భాష మాట్లాడారు.
ఆ, ఏం మాట్లాడాడు?
ఆయన పంపించి ఎన్ని రోజులు నీకు చెప్పి నేను ఎన్ని రోజులు ఉంటే నువ్వు ఇది చేస్తావా, నువ్వు ఎవరంటే వాళ్ళు వచ్చి నువ్వు
ఆ. ఆ. ఎవరంటే వాళ్ళంటే ఎవరని ఎవరని చెప్పారు?
ప్రతిపక్షాలే పేరైతే ప్రతిపక్షాలు టీడీపీ వాళ్ళు కానీ లేదంటే బీజేపీ వాళ్ళు కానీ లేదంటే జనసేన వాళ్ళు వస్తే ఏమైనా వస్తే ఇచ్చిపోవాలా అంతే.
ఆ. ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
నువ్వు నువ్వు వాళ్ళని కూర్చోబెడతావా చేస్తావా?
అంటే మాకు మాకు అధికారం ఉంది కదా. మా మే- రాష్ట్రంలో ఇప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు అధికారంలో ఉన్నారు. తెలుగుదేశం వాళ్ళు వాళ్ళకి హక్కు లేకుండా వైసీపీ వాళ్ళకి హక్కు ఎట్ట వస్తుంది ఈ ఈ ఆఫీస్లో?
అది అతను ఆలోచించే విధానం జరిగిన
ఇప్పుడు ఒక ఎంపీపీగా అతనికి ఉన్న కండిషన్స్ మీకు తెలుసు కదా, అతనికి ఉన్న అథారిటీస్, అతనికి ఉన్న డ్యూటీస్ మీకు తెలుసు కదా. ఏమున్నాయి అతని డ్యూటీస్? మూడు నెలలకు ఒకసారి సర్వసభ సమావేశం పెట్టాలి.
ఒక
ఏమున్నా ఆ రోజు మీతో మాట్లాడుకొని ఏదైనా ఉంటే క్లారిఫై చేసుకోవాలి, అంతేనా?
అంతే
ప్రతిరోజు వచ్చి మిమ్మల్ని దబాయించి మీతో సంతకాలు పెట్టించుకొని మీ మేము చెప్పినట్టు వినాలని రూల్ ఉందా?
ఇల్లు ఇల్లులాగా లేదు, ఇల్లులాగా చూసుకోకూడదు.
ఒక ఎంపీపీ ఎండిఓను నేను చెప్పింది నడవాల్సిందే అనే దబాయించే హక్కు ఉందా? లేనప్పుడు ఆయన వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడినప్పుడు మీరు ఎందుకు సంతకం పెట్టారు?
దౌర్జన్యం చేస్తుంటే ఏం చేయాలి?
ఏం దౌర్జన్యం అంటే ఏం చేశాడు?
అదే గట్టి గట్టిగా అరిసి చేసి పెట్టాను.
ఆ.
పది రోజులు అయింది నీకు అప్లికేషన్ ఇచ్చి నువ్వు తిట్టుకుంటుంటావు అని లేదు తెలుసు, అతను కూడా చెప్పాను కాదు అని చెప్పిన పంపి నేను చూసుకుంటాను కదా
ఆ. మీరు చెప్పారా సార్ ఇది రూల్ ప్రకారం విరుద్ధము, ప్రొసీజర్ కరెక్ట్ కాదు, ఆ, కింద కింద సర్పంచ్ పరి రెజల్యూషన్ లేకుండా పెట్టకూడదని చెప్పారా?
చెప్పినా. నీకెందుకు నువ్వు పెట్టు, నేను మాట్లాడుకుంటా పీడీ ఆఫీస్లో.
ఎక్కడ? పీడీ ఏమి ఈయనకు బంధువా?
తెలియదు అది.
ఆ.
వాళ్ళు దౌర్జన్యం చేసి పెట్టించుకుంటారు.
దౌర్జన్యం చేసి పెట్టుకోబోయాడు. ఇప్పుడు దీని మీద మీరు ఎందుకు పోలీస్ కంప్లైంట్ చేయలేదు ఇంతవరకు?
మనం ఆఫీసు అడ్మినిస్ట్రేషన్ కదా, అది ఎటు ఎన్నికి వస్తుంది, చెల్లదు.
ఆ.
చాలా చెప్తున్నాను అంటే నా ఉద్దేశం నా ఉద్దేశం
నేను అనేది ఏంటంటే మిమ్మల్ని మిమ్మల్ని ఇంత దౌర్జన్యం చేసి ఒక వ్యక్తి మీతో సంతకం పెట్టుకునేటప్పుడు మీరు పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది కదా, నందలూరు మండలంలో స్టేషన్ ఉంది, సిఐలు ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు, వాళ్ళందరికీ ఎందుకు మీరు కంప్లైంట్ చేయలేకపోతున్నారు?
కంప్లైంట్ అంటే ఇప్పుడు అతను ఎంపీపీ ప్లస్ వచ్చేసి దౌర్జన్యం చేయడం అంటే దబాయించుకోవడం మన మీద.
ముందు నుంచి ఇంతేనా?
ఫస్ట్ నేను వచ్చినప్పటి నుంచి అంతే.
మీరు ఎంతకాలం నుంచి ఉన్నారు ఇక్కడ?
నేను two two years
two years నుంచి అతను మిమ్మల్ని దౌర్జన్యంగా మాట్లాడుతూనే ఉన్నాడా?
మామూలు మాట్లాడు తప్పకుండా మాట్లాడు
మీరు ఎప్పుడు ఎవరికి కంప్లైంట్ చేయలేదా బయట?
లేదు.
అప్పుడంటే వైసీపీ ప్రభుత్వం కంప్లైంట్ చేయలేకపోయారు, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు కంప్లైంట్ చేయొచ్చు కదా.
అది ఏది ఏమైనా కూడా ఏది ఏమైనా కూడా మన ఇంటి ఇది అయితే ఆఫీస్ ఇది కాబట్టి మన ఎందుకు కంప్లైంట్ చేయకూడదు మనము అనే ఉద్దేశం ఒకటే తప్ప ఇంకా మన మీద చేయి చేసుకోవడం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేసినంటే ఇప్పటికీ తిడతా అంటాడు అందరినీ.
ఉమ్. ఉమ్. ఆ.
కొంతమంది సెలవు కూడా పెట్టిపోయిన ఉన్నారు ఆరు నెలలు ఏడు నెలలు.
ఆయన తిట్లకి.
అంతే కదా, పద్మ అట్నే పోయింది అట్లనే అంతే కదా.
ఆ. ఆ పద్మ. ఆ.
చేయలేకపోయాను. ఇంకా మీకు తెలియంది కాదు. ఒకవేళ నువ్వు ఇన్ని రోజులు ఇక్కడ నువ్వు రాకపోయినా కూడా యూజ్ యాజ్ యూజువల్గా నీకు తెలుస్తుంది.
అంటే మేము ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు కొంచెం రావడము మాట్లాడుకోవడం అధికారులతో కామన్ అని మేము ఓపిక పెట్టాము. కానీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ప్రతిపక్ష ఎంపీపీ ఆయన సంబంధించిన వైసీపీ గుండాలు ఈ మాదిరిగా ప్రతిరోజు ఆఫీస్కు వచ్చి దౌర్జన్యాలు చేస్తూ ఉంటే మీరు ఎందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేకపోతున్నారు?
నా ఇక నుంచి చెప్తున్నా కదా, ఇక నుంచి అగేనెస్ట్ the rules
ఇప్పుడు ఇప్పుడు ఈరోజు జరిగింది కదా అగెనిస్ట్ రూలు.
అది అది జరగదు, ఆ పని జరగదు.
ఎందుకు ఇప్పుడు అతను అతను ఎవరైతే సంతకం పెట్టుకున్నారో అతను ఎందుకు రివర్స్ తేవట్లేదు ఆ పేపర్ని?
మీకు నేను తెప్పించిస్తాను.
నాకు ఇవ్వడం కాదు, నేననేది ఈ ఆఫీసులో ఏ రోజుకు న్యాయం జరుగుతుంది ఎవరికైనా పేదవాడికి అనేది మా బాధ.
టుమారో ఆన్వర్డ్స్, టుమారో ఆన్వర్డ్స్ డెఫినెట్గా ఆయన ఏం కాదు,
నేను ఒకటే అడుగుతున్నా ఈరోజు. నువ్వు అవును, ఈ రోజు పేపర్ పోయింది కదా బయటకని. పోయింది, మీరు పని చేద్దాం ఈరోజు మాతో పాటు రండి, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం. ఆహా, ఎందుకంటే ఎందుకంటే ఇది మేము ప్రతిరోజు ఆఫీసులకు వచ్చి కూర్చొని మీతో గంటతరబడి మాట్లాడంటే అయ్యే పని కాదు.
బాగుండదు, బాగుండదు, అవసరం లేదు.
ఎందుకంటే మీరు వాళ్ళు కుమ్మకే మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది ఇది.
లేదు లేదు లేదు,
ఇప్పుడు మేము ఇప్పుడు మొన్న ఒకసారి వచ్చిపోయినాం, ఆ రోజు ఇష్యూ అయింది. సరే మనం అధికారులు ఇబ్బంది పెట్టకూడదని మళ్ళా మేము ఓపిక పట్టాం, మళ్ళీ ఈరోజు జరుగుతుంది. ఇది ఏ రకంగా కరెక్టు?
జరగదు, జరగనివ్వను, జరగదు. నేను
మరి ఆ పేపర్ వెనక్కి తెప్పిండి, ఆ పేపర్ వెనక్కి తెప్పించి ఈరోజు నాకొద్దు, మీ మీ పేపర్ మీ దగ్గర పెట్టుకోండి, అది మేము చూడాలి.
తెప్పిస్తాను, తెప్పించి నీకు ఇస్తాను. ఓకే ఓకే,
ఎందుకంటే మాకు తెలియకుండా అది పీడీకి పోతే రేపు పొద్దున పీడీ అది ఫీల్డ్ స్టేషన్ వేసారనుకోండి, ఎవరు కూర్చి
నీకు మీరు నా కాడనే పెట్టుకుంటా.
ఏమిటి మీరు అంటే దౌర్జన్యంగా నా దగ్గర సంతకం పెట్టి రాసి చెప్పండి.
మాకు కంప్లైంట్ రాసేయండి, ఎస్ఐ ఫోన్ చేయండి, ఎస్ఐకి రమ్మనండి.
నా మాట విను ప్లీజ్, నా మాట విను బావన్నా,
ఆహా, ఎందుకంటే ఇది ఈ రోజు పోయేది కాదు కదా. ఇప్పుడు గత రెండు సంవత్సరాలుగా మీ మీద దౌర్జన్యాలు జరుగుతున్నా మీరు ఓపిక పట్టారు. ఈ రోజు ఓపిక పట్టాల్సిన అవసరం ఏముంది? మన ప్రజాస్వామ్య ప్రభుత్వం ఇది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రజాస్వామ్య ప్రభుత్వం. ఇక్కడ ఈ రోజు భయపడడం ఏంది? మీరు మీకు పూర్తి రక్షణ కల్పించే బాధ్యత ముఖ్యమంత్రి గారిది, మా పార్టీ నాయకులుగా మాది.
నువ్వు భయపడకు.
మీరు ఖచ్చితంగా ఈరోజు కంప్లైంట్ ఇవ్వాలి. ఎందుకంటే ప్రతిరోజు వచ్చి మేము చూడలేం కదా ఇక్కడ ఏం జరుగుతుంది ఎండి ఆఫీస్లో, మీరు రోజు చూడగలమా?
ఇంకో ఇంకా ఇంకో ఇంకొక ఇంకొకసారి ఇటువంటి జరగదు. I have given promise.
అదేనండి నేను అంటున్నా, ఈ రోజు పోలీస్ కంప్లైంట్ పోతే ఇంకొకసారి మీ దగ్గర మీ జోలికి రాదు కదా అంటా నేను. లేదు, మీరు పేపర్ తెప్పించి మాకు చూపించండి.
వస్తుంది, నేను నీకు చూపిస్తాను, వస్తుంది.
రాదండి మళ్ళీ ఇప్పుడు, ఎందుకంటే మేము గంట గంటకు పరిగెత్తుకుంటా ఎండి ఆఫీస్ రాలేం కదా.
అవసరం లేదు నా బాబు, నేను ఇస్తాను బాబునా, నేను ఇస్తాను.
మీరు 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 పేపర్ తెప్పించి మాకు చూపించండి. మేము మేము ఇక్కడి నుంచి కదిలే ప్రశ్నే లేదండి.
ప్రామిస్, నేను నా ప్రామిస్, నా మీద నా మీద నా మీద భయం, ప్రామిస్.
మేము దయచేసి చెప్తున్నాం, మీరు మీరు అన్నిదా భావించొద్దండి. మీరు అట్లా మాట్లాడకండి. నేనేమంటున్నానంటే మాకు ఈ ఎండి ఆఫీస్ మీద నమ్మకం లేకనే మేము ఆ పేపర్ కళ చూసిన దాకా ఇక్కడి నుంచి పోము
అంతే మీరు
లేదంటే ఆ పేపర్ మాకు చట్టవిరుద్ధంగా మా కాడ రా పెట్టుకోమన్నారని
సంతకం పెట్టించుకున్నాడు
అని మీరు కంప్లైంట్ ఇవ్వండి.
ఒక కాగితం రాసి రాసి ఇచ్చేసి
ఏదో ఒకటి చేయండి,
రాసి
పీడీకి పీడీకి పంపించండి.
మేము సాటిస్ఫై వెళ్తాం.
దానికి రెమెడీ ఏంటంటే
అంటే పెట్టిన సంతకం చెల్లదు.
బాబా బాబా మాడేది అంతా కరెక్టే
ఉండు.
ఆ, కంప్లైంట్ అన్న
పీడీకైనా రాసి. ఎందుకు ఎందుకు కంప్లైంట్
ఎందుకు పీడీకే
పీడీకే.
ఎందుకు కంప్లైంట్ ఉందబ్బా?
ఫోన్ చేయి.
ఉండు, ఉండండి. ఇప్పుడు నేననేది ఒకటి, ఈ ఈ ఆ, ఉండు, ఉండండి.